నిజంగా కూడా ఇవాళ మీరు మాట్లాడిన మాటలు మీరు చెప్తున్న ఒక్కొక్క సందర్భం అన్నా కేసీఆర్ మాకు ఇది చేసిండు కేసీఆర్ మాకు అది చేసిండు తొమ్మిదిన్నర ఏళ్ళల్లో అంటే నేను పెద్దలు మసూరాచారి గారు మేము ఒకళ్ళ మొకళ్ళు ఒకరు చూసుకుంటా ఉన్నాం అనుకుంటా ఉన్నాం సార్ గిన్ని చేసిండా అని మేమే అనుకునే పరిస్థితి నిజంగా కూడా గిన్ని చేసిండా గిన్ని పనులు చేసిండా జూన్ రెండు నాడు జూన్ రెండు నాడు అధికారంలోకి వస్తే జూన్ ఇరవై ఒకటి నాడే హమాలీలను పిలిచిన ముఖ్యమంత్రి మొదటి పదిహేను రోజుల్లో హమాలిలను పిలిచిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరు ఉన్నరా అని మాధమేమే అనుకుంటా ఉన్నాం ఎందుకంటే ఐదేళ్ళు ముఖ్యమంత్రి పదవి చేసినా అసలు వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకోకుండా వాళ్ళు చాలా మంది ఉండొచ్చు హమాలీలు ఉన్నారని వాళ్ళకి సమస్యలు ఉన్నాయని వాళ్ళు కార్మికులు మన కోసమే వాళ్ళ రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర బాగు కోసం కష్టపడుతున్న వాళ్ళు చెమట చిందిస్తున్న వాళ్ళు అనే సోయి లేకుండా ఉన్న ముఖ్యమంత్రులు చాలా మంది ఉండొచ్చు దేశంలో కానీ మొదటి పదిహేను రోజుల్లో పిలుచుకొని మాట్లాడిన ముఖ్యమంత్రి అదేవిధంగా ఎనిమిది రూపాయలు ఉన్నదాన్ని ఆయన దిగిపోయే నాటికి ఇరవై ఆరు రూపాయలు తీసిన ముఖ్యమంత్రి అని చాలా శృ్రపడ్డా అట్లాగే సందర్భాలు తలుచుకుంటే ఎన్నో గుర్తొస్తాయి కష్టం వచ్చినప్పుడే నాయకుడు విలువ తెలుస్తుంది ఏదన్నా కష్టకాలం వచ్చినప్పుడే నాయకత్వ పటిమ నాయకత్వం విలువ నాయకత్వ లక్షణాలు తెలుస్తాయి కరోనా వచ్చింది కరోనా వస్తే మీకు యాదుకుండాలి క్రికెట్ మ్యాచ్కి ఎంతమంది అయితే టీవీల ముంగట కూర్చుంటారో కేసీఆర్ ప్రెస్ మీట్కి అట్లా కూర్చుంద్రు మొత్తం టీవీలో ముందట సార్ ఎప్పుడు మాట్లాడతాడు ఏం చెప్తాడు వినాలే ధైర్యం వస్తుంది సార్ మాట వింటే నేను చెప్పేది కరెక్టా కదా అని చెప్పి టీవీల ముందు కూర్చుంద్రు ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నపిల్లలు మనంలే కాదు ఆంధ్ర రాష్ట్రంలో కూడా నాకు చాలామంది ఫ్రెండ్స్ చెప్తుండే ఆంధ్రప్రదేశ్లో కూడా కేసీఆర్ గారు మాట వినాలే ఏం చెప్తాడో చూడాలి ఎందుకు చెప్తున్న కరోనా కాలం గురించి అంటే కరోనా అప్పుడే మాకు కూడా ఒక విషయం తెలిసింది కరోనా అప్పుడే లెక్కలు తీస్తున్నాం ఎందుకంటే నాకు గుర్తున్నారు మున్సిపల్ మంత్రి నేను మేము అంటే కరోనా వచ్చినప్పుడు రాష్ట్రం అంతానేమో ఎక్కడోళ్ళు అక్కడ ఇళ్ళల్లో ఉంటున్నారు పారిపోతున్నారు లేదా మా మా ఊరికి వెళ్ళిపోతాం ఇక్కడ మాకు చిన్న చిన్న అరళ్ళల్లో ఉండొస్తలేదు ఒకళ్ళది ఒకరికి అట్టుతుంది పోతామని చెప్పి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతాను ఇక ఈడ హైదరాబాద్లో మీకు తెలుసు పెద్ద పెద్ద బిల్డింగ్లు ఆకాశాన్ని అంటే బిల్డింగ్లు ఇక్కడ పడే రోడ్లు ఇట్లా పనిచేసే కార్మికులు ఉంటారు ఇటుకబట్టిలలో కానీ క్రషర్ల కాడ కానీ లేదా కాంట్రాక్టర్ల కాడ కానీ నిర్మాణ రంగంలో కానీ పనిచేసే కార్మికులు ఉంటారు రాష్ట్రం అంతానేమో ఎక్కడో వాళ్ళు అక్కడ మేము రైలు ఎక్కిపోతాం బస్సు ఎక్కిపోతాం నడుచుకుంటూ పోతాం అవసరమైతే కానీ ఇక్కడ మాత్రం ఉండమని చెప్పి అందరూ పారిపోయే పరిస్థితి అప్పుడు కేసీఆర్ గారు పిలిచి మాకు చెప్పింది మన రాష్ట్రంలో దాదాపు ముప్పై ఐదు లక్షల మంది ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ముప్పై ఐదు లక్షల మంది కార్మికులు దేశంలోని వివిధ ప్రాంతాలకు వచ్చి ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు ఇప్పుడు మీరు ఏదైనా నిర్మాణ రంగం సైట్ కాడుకోని ఏదైనా బిల్డింగ్ కట్టి ఆడుకొని ఆడ చిక్కగొట్టేటోళ్ళు కార్పెంటర్ పని చేసేటోళ్ళు ప్లంబింగ్ చేసేటోళ్ళు సెంట్రింగ్ సెంటరింగ్ ఆడ మిగతా పనులు చేసే దాదాపు ఎనభై తొంభై శాతం మంది బయట ఉన్నారు ఇక్కడ రాజస్థాన్ వాళ్ళు ఉంటారు బీహార్ వాళ్ళు ఉంటారు జార్ఖండ్ వాళ్ళు ఉంటారు ఆఖరికి వరి నాట్లకు పత్తులు ఏర్పందుకు కూడా కూలీలు ఇవ్వాలి రేపు జార్ఖండ్ వెళ్ళి బీహార్కి వెళ్ళి బెంగాల్కి వెళ్ళి కూడా వచ్చే పరిస్థితి ఒడిశాకి వెళ్ళి వచ్చే పరిస్థితి ఉంది ఇటుక బట్టల కార్మికులు కూడా వరి చాలా మంది ఉంటారు ఏదన్నా హోటల్కి పోతే అలా సప్లై చేసే పిల్లగాను కార్మికులు ఎవరు అయితే ఉంటారు ఎక్కువ మేరకు ఒడిస్సా జార్ఖండ్ ఆ ప్రాంత పిల్లలు ఎక్కువ ఉన్నారు ఇట్లా మొత్తం లెక్కలు తీసినాం ముప్పై ఐదు లక్షల మంది వెళ్ళింది ఒక మనిషి ఒక ముఖ్యమంత్రికి నా రాష్ట్రం వాళ్ళు కాదు నాకు ఓట్ల వాళ్ళు కాదని తెలుసు ఆయనకు నా రాష్ట్రం వాళ్ళు కాదు నాకు ఓటల్ వాళ్ళు కాదని తెలుసు కానీ మనసున్న ముఖ్యమంత్రి కాబట్టి కార్మిక పక్షపాత కాబట్టి ఆ రోజు కేసీఆర్ గారు ఒక మాట అన్నారు మీ ఆదుకుండా టీవీలలో ఉంటే చూడవచ్చు ఏమన్నా వీళ్ళు కార్మికులు కాదు మా రాష్ట్ర డెవలప్మెంట్ లో భాగస్వాములు పార్ట్నర్స్ అన్న ఒకే వరకు ముఖ్యమంత్రి కేసీఆర్ అంటే కార్మికుల గురించి నాయకుడికి ఉండే సోయి ఆలోచన మీ కష్టం గురించి ఆయన గుండెల్లో ఉండే ఆర్తి ప్రేమ అది ఉంటే నిర్ణయాలు అవుతాయి చీరన్న చెప్పినట్టు మనోలు చెప్పినట్టు అవుతాయి ఎప్పుడైతే కార్మికుడు కష్టం తెలిసిన వాడు అయితే అయితే మీ డెవలప్మెంట్ లో ఈ రాష్ట్ర డెవలప్మెంట్ లో మీరు ఓటర్లు కాకపోవచ్చు ఇక్కడ నీకు ఓట్లు లేకపోవచ్చు నీకు రేషన్ కార్డు లేకపోవచ్చు కానీ మా రాష్ట్ర డెవలప్మెంట్ల పార్ట్నర్ కాబట్టి నీకు నేను వెయ్యి రూపాయలు జేబులో పెట్టి భోజనం పెట్టి టికెట్ ఫ్రీగా ఇచ్చి రైళ్లు నేను పెట్టి నీ ఇంటికాడ దింపొస్తా అని చెప్పిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి భారతదేశంలో కేసీఆర్ ఓ గది కేసీఆర్ నాయకత్వం అంటే ఓ గది కేసీఆర్ కు కార్మికుల పట్ల ఉన్న ప్రేమ అంటే కేసీఆర్ గారికి ఏదో కార్మికుల పట్ల ప్రేమ ముఖ్యమంత్రి అయినాక రాలేదు ఆనాడు కేంద్రంలో యూపీఏలో మనం రెండు వేల నాలుగులో అధికారంలో చేరినప్పుడు మొదలు కేసీఆర్ గారికి షిప్పింగ్ పోర్ట్ఫోలియో ఇచ్చింది ఓడరేవులది పోర్ట్ఫోలియో ఇస్తే డిఎంకేళ్ళు పంచాయతీ పెట్టింది మాకు కావాలి మాకు ఇస్తా అన్నారు అంటే ఇరవై నాలుగు గంటలు పోయి మన్మోహన్ సింగ్ గారికి మరణి జనపేడు పెద్ద మనిషి పోయి ఆయన చేతుల కాగితం పెట్టి నేను ఈ పదవుల కోసం రాలేదు ఇంకోదాని కోసం రాలేదు నేను వచ్చింది తెలంగాణ కోసం వాళ్ళకి ఇచ్చే నువ్వు మళ్ళీ ఇచ్చకపోతుంది లేకపోతే అని చెప్పి వెంటనే ఆ వాళ్ళ చేతిలో పెట్టి వచ్చినాడు కేసీఆర్ గారు దాదాపు తొమ్మిది నెలలు ఏ పోర్ట్ఫోలియో తీసుకోలేదు తీసుకోక ఆఖరికి తొమ్మిది నెలల తర్వాత పార్లమెంట్లో ఆనాడు ప్రతిపక్షం వాళ్ళు బీజేపీ వాళ్ళు క్యాబినెట్ల పోర్ట్ఫోలియో మంత్రి ఉంటాడా ఇది ఎక్కడ విచిత్రం అని చెప్పి వాళ్ళు ఎక్కసక్కగా మాట్లాడితే అప్పుడు మన్మోహన్ సింగ్ గారు కేసీఆర్ గారిని పిలిచి మీరు పోర్ట్ఫోలియో తీసుకోవాలి అంటే కేసీఆర్ గారు రెండే కండిషన్లు పెట్టి ఒకటి మరి తొమ్మిది నెలలు అవుతుంది తెలంగాణ మీద ఒక్క అడుగు ముందుకు పడతలేదు మీరు మాట్లాడుతున్నారు కానీ చేస్తలేరు తెలంగాణ మీద కాంక్రీట్గా మీరు స్టెప్ వేస్తేనే ఒక అడుగు ముందుకేస్తేనే నేను పోర్ట్ఫోలియో తీసుకుంటా అన్నాడు సరే తప్పకుండా చేస్తాము ఆ పని మీరు అడిగినట్టే చేస్తామని చెప్పి మన్మోహన్ సింగ్ గారు చెప్పింది చెప్పినాక అడిగిండు మరి ఏం పోర్ట్ఫోలియో కావాలి కేసీఆర్ గారు చెప్పింది ఏంటంటే నేను మొదటి నుంచి పేదవాళ్ళతో కలిసి పనిచేసినోన్ని ఇస్తే కార్మిక శాఖ ఇవ్వండి తప్పకుండా కార్మికులకు మేలు చేసే ఒక అవకాశం వస్తుందని చెప్పి కార్మిక శాఖ ఏరి కోరి తీసుకొని ఒక పని కాదు చాలా పనులు చేసింది బీడీ కార్మికులకు ఆనాడే ఇవాళ బీడీ కార్మికులకు ఇక్కడ ముఖ్యమంత్రిగా పెన్షన్ ఇవ్వచ్చు కానీ బీడీ కార్మికులకు ఆనాడే దేశవ్యాప్తంగా వెస్ట్ బెంగాల్ నుంచి మొదలు పెడితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వరకు వేలాది ఇల్లు మంజూరు చేసిన నాయకుడు కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా కేసీఆర్ గారు అది మాత్రమే కాదు ఆనాడు అసంఘటిత కార్మికుల కోసం ఇవాళ మనం మాట్లాడుతాం ఇప్పుడు మా నగేష్ మాట్లాడండి ఏది ఇగ్ వర్కర్స్ గురించి మాట్లాడండి నగేష్ ఓలా ఊబర్ డ్రైవర్ల గురించి స్విగ్గీ జొమాటోలో పనిచేసే తమ్ముళ్ల గురించి చదువుకున్నా కూడా ఉద్యోగాలు లేకపోతే ఇవాళ అసంఘటిత రంగంలో పనిచేస్తున్న పిల్లలు ఎవరైతున్నారో వాళ్ళ గురించి ఇవాళ చాలా మంది మాట్లాడుతున్నారు దేశంలో కానీ ఆనాడే రెండు వేల ఐదో సంవత్సరంలోనే కేసీఆర్ గారు కార్మిక శాఖ మంత్రిగా అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ను ఒప్పించి అసంఘటిత కార్మిక రంగం అభివృద్ధి కోసం వీళ్ళను సంఘటితంగా చేసి వీళ్ళ ప్రయోజనాలు కాపాడడం కోసం ఒక పెద్ద ఆయన ఉండే అర్జున్ సేన్ గుప్తా గారు అని ఒక పెద్ద ఎకానమిస్ట్ ఆయన ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసి ఆ కమిటీలో మన నాయకుడు మన పెద్ద దిక్కు ప్రొఫెసర్ జయశంకర్ గారిని కూడా మెంబర్ వేసి అర్జున్ సేన్ గుప్తా గారితో ఒక రిపోర్ట్ తయారు చేసి దేశంలో ఉండే అసంఘటిత కార్మికుల కోసం ప్రభుత్వం ఏం చేయాలి అని ఒక ఆలోచన చేసిన నాయకుడు కేసీఆర్ గారు సరే తర్వాత దురదృష్టం ఆ పదవిలో ఎందుకంటే మనం పోయింది పదవి కోసం కాదు మనం పోయింది ఆ పదవి ద్వారా వచ్చే పైరవుల కోసం కాదు పైసల కోసం కాదు తెలంగాణ కోసం పోయినాం కాబట్టి మాకు తెలంగాణ ఇచ్చే ఆలోచన ఈ కాంగ్రెస్కు లేదు అనే అభిప్రాయం ఎప్పుడైతే కలిగిందో సారు బయటకు వచ్చేసిండు సరిగా ఆ పని అసంపూర్ణంగానే అన్నాడు మిగిలిపోయింది కానీ ఇవాళ గర్వంగా ఉన్నది ఒక ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఒక హమాలీల గురించో ఒక ఆటో డ్రైవర్ల గురించో కాదు అందరి కోసం పనిచేసింది